తెలంగాణ ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఆరు నెలలు తిరగకుండానే మేమంతా బీజేపీ వెంట ఉంటాం, మళ్ళీ మోడీ గారే దేశంలో ప్రధానమంత్రి కావాలి, దేశం సురక్షితంగా సుభిక్షంగా అభివృద్ధి పదంలో నడవాలంటే, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు రావాలంటే, పేదలకు ఇల్లు కావాలన్నా మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలని వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి తెలంగాణ ప్రజానీకం పదిహేడు సీట్లలో ఎనిమిది సీట్లలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించిన సందర్భంగా వాళ్ళందరికీ వినమ్రంగా శిరస్సు వంచి నమస్కరిస్తాము. అందులో మల్కాగిరి ప్రజానీకం ఏడు నియోజకవర్గాలలో ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా తగ్గకుండా అన్ని నియోజకవర్గాల్లో కూడా మెజార్టీనిచ్చి నిండు మనసుతో ఆశీర్వదించి, బిడ్డ మేమంతా నీ వెంటే ఉంటాం, నీ ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్ర మా కళ్ళ ముందు కదలాడుతూ ఉంది, నీ మీద సంపూర్ణమైన విశ్వాసం వస్తున్నావు, ఇచ్చిన హామీలు అమలు చేయి బిడ్డ, మాకు అందుబాటులో ఉండు బిడ్డ అని చెప్పి అయితే ఆశీర్వదించిండ్రో తూచా తప్పకుండా దానికి కట్టుబడి ఉంటా అని చెప్పి వాళ్ళకు వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ మొత్తం పార్లమెంటు పరిధిలో అతి ఎక్కువ ఒత్తిడికి లోనైన నియోజకవర్గం ఎల్బీనగర్ నియోజకవర్గం. మా కార్పొరేటర్లు ఉన్నప్పటికీ, మా నాయకత్వం సమున్నతంగా ఉన్నప్పటికీ కూడా అనేక రకాల ప్రలోభాలకు గురి చేశారు, అనేక రకాల ఒత్తిళ్లకు కూడా గురి చేశారు. ఒత్తిళ్లకు తట్టుకొని ప్రలోభాలను ఎదురొడ్డి ఇవాళ ఎల్బీ నగర్ ప్రజానికం ఎల్బీ నగర్ ప్రజానికం పోలైన ఓట్లలో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేలు ఎనభై డెబ్బై వేల పోలైతే ఒక లక్ష డెబ్బై వేల పైన ఓట్లు ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఇచ్చి ఆశీర్వదించాలంటే ఎంత గొప్ప తీర్పు ఇచ్చిండ్రో. ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రజలిచ్చిన తీర్పు చరిత్రలో నిలి నిలిచిపోయే తీర్పుగా ఉంటుంది. మా మీద మరింత భారం పెరిగినట్టుగా, మరింత ఒదిగి ఉండు బిడ్డ అని చెప్పినట్టుగా మేము ఫీల్ అవుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఎల్బీ నగర్ ప్రజానికానికి ఇక్కడ కౌంటింగ్ అయిపోయింది కాబట్టి ఎల్బీ నగర్ ప్రజానికానికి గత డెబ్బై రోజులుగా ఆరు గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు మీ వెంట ఉండి మేము చేసుకున్నటువంటి విజ్ఞప్తుల్ని సమున్నతంగా అర్థం చేసుకుని ఇవాళ మీరు గొప్పగా దీవించినందుకు మీ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నా ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్ర, ఉద్యమ బిడ్డగా కావచ్చు, మంత్రిగా కావచ్చు, నా చరిత్ర అంతా కూడా మీ కళ్ళ ముందు ఉంది. కాబట్టి ఆనాడు ఏ మాట అయితే చెప్పిందో మీకు మచ్చ తేను అని చెప్పి చెప్పిన, మా అనుభవాన్ని దారపోస్తా అని చెప్పి చెప్పిన, ప్రజలకు అందుబాటులో ఉంటా అని చెప్పిన, కేంద్రం దగ్గర కొట్లాడి తేగలిగే సత్తా శక్తి మాకే ఉంటుందని చెప్పిన. కాబట్టి.